Hello friends, welcome to our channel. Friends, మనకి టెన్త్ క్లాస్ అర్హతతో అటెండర్ ఉద్యోగాలకి Notification రిలీజ్ అయింది. తెలుగు లోకల్ లాంగ్వేజ్ రావాలి, ఎటువంటి ఎగ్జామ్ అయితే పెట్టట్లేదు. సాలరీ మీకు స్టార్టింగే ఎయిటీన్ థౌజండ్కి పైగానే ఉంటుంది. ఈ వీడియోలో మీకు ఈ యొక్క jobs కి సంబంధించి ఏజ్ లిమిట్ అండ్ అలాగే సెలక్షన్ ప్రాసెస్, ఎంత సాలరీ పే చేస్తారు, పోస్టుల వారీగా మనకి క్వాలిఫికేషన్స్ ఏమి ఉండాలి, అన్ని డీటెయిల్స్ని ఈ వీడియోలో చెప్తాను. సో మనకి చాలా ఉద్యోగాలు అయితే ఉన్నాయి కాబట్టి సో వీడియోని కంప్లీట్గా ఎండ్ వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మీరు ఏ జిల్లా నుంచి ఒక వీడియో చూస్తున్నారో సో డెఫినెట్గా నాకు కామెంట్ చేయండి. సో మీ జిల్లాకి సంబంధించినటువంటి జాబ్ అప్డేట్స్ని కూడా సో ముందుగా మన ఛానల్ ద్వారా jobs అయితే అప్డేట్ చేస్తాం కాబట్టి సో ప్రతి ఒక్కరు మర్చిపోకుండా మీ యొక్క డిస్ట్రిక్ట్ నేమ్ అనేది కామెంట్ చేసి ఈ వీడియోని అయితే చూడండి. గాయస్, ముందుగా యొక్క రిక్రూట్మెంట్కి సంబంధించి ఎవరు అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు అంటే ఆంధ్రప్రదేశ్లోని మీరు ఏ జిల్లాకి చెందిన వాళ్ళైనా ఈ నోటిఫికేషన్కి అయితే అప్లై చేయొచ్చు. మనకి ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఆ యొక్క Notification అన్నమాట. సో మీరు ఏ డిస్టిక్ వాళ్ళైనా అప్లై చేయొచ్చు కాబట్టి మర్చిపోకుండా తప్పనిసరిగా మీరు మీ యొక్క డిస్టిక్ నేమ్ అనేది కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఈ పోస్టులకి మీరు అప్లై చేసుకోవాలి అంటే మీకు ఉండాల్సినటువంటి ఏజ్ లిమిట్ వచ్చేసి minimum eighteen years of age ఉండాలి. సో మ్యాక్సిమం నలభై రెండు సంవత్సరాల వరకు కూడా అంటే ఫార్టీ టూ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అనేది కల్పిస్తున్నారు. అంతేకాకుండా మీకు ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఇస్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఉంటారు కదా, సో మీకు ఎక్స్ట్రాగా ఫైవ్ ఇయర్స్ అంటే forty two plus five years add చేసుకుని అంటే ఫార్టీ సెవెన్ ఇయర్స్ వరకు కూడా మీరు అప్లికేషన్ పెట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఈవెన్ మీరు ఒకవేళ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళైతే మాత్రం సో మీకు ఎక్స్ట్రాగా టెన్ ఇయర్స్ అంటే ఫిఫ్టీ టూ ఇయర్స్ వరకు కూడా అప్లికేషన్స్ పెట్టుకోవడానికి ఛాన్స్ అనేది కల్పిస్తున్నారు. సో మీరు ఏ జిల్లా వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు, అందరికీ కూడా మనకి ఇక్కడ అప్లై చేసుకోవడానికి ఛాన్స్ కల్పిస్తున్నారు కాబట్టి సో ప్రతి ఒక్కరూ ఆపర్చునిటీ యూటిలైజ్ చేసుకోండి. ప్రతి ఒక్క jobs కి మనము అప్లికేషన్స్ పెట్టుకోవాలి అంటే అప్లికేషన్ ఫీజు ఏమైనా ఉందే అంటే ఎస్, మనకి అప్లికేషన్ ఫీజు అయితే ఉంది. కాకపోతే అది ఓన్లీ ఓసీ వాళ్ళు మాత్రమే కట్టాలి. మిగతా వాళ్ళు అంటే జనరల్ వా జనరల్ వాళ్ళు కట్టాలి. మిగతా వాళ్ళు బీసీ వాళ్ళు ఉంటారు కదా, ఓబీసీ వాళ్ళు అంటే బీసీ అభ్యర్థులందరూ, S C, S T, physically handicapped ex servicemen వాళ్ళు ఫ్రీగా అప్లై చేయొచ్చు. ఓన్లీ ఓసీ అభ్యర్థులు మాత్రమే. అది కూడా కేవలం two fifty rupees of application fee అనేది మీరు పే చేయాలి. అది ఎలా పే చేయాలి అంటే మీరు బ్యాంక్కి వెళ్ళేసి డిమాండ్ డ్రాఫ్ట్ అనేది డీడీ అనేది తీసేసి ఆ యొక్క డీడీ రిసిప్ట్ అని అప్లికేషన్ ఫామ్కి అటాచ్ చేసి పంపాల్సి ఉంటుంది. సో డీడీ అనేది ఎవరి పేరు మీద తీయాలి అనేది ఇక్కడ కంప్లీట్గా మెన్షన్ చేస్తారు. ఇన్ ఫేవర్ ఆఫ్ అని చెప్పేసి నేమ్ ఇచ్చారు. సో వాళ్ళ పేరు మీద మీరు డీడీ అనేది తీయాల్సి ఉంటుంది. అయితే ఒక రిక్రూట్మెంట్ నోటిఫికేషన్కి మనము ఎప్పటిలోపు అప్లై చేసుకోవాలి అంటే సిక్స్టీన్త్ జూన్ అనమాట. So sixteenth June last date. ఈ డేట్ ఈ డేట్ వరకు టైం ఉంది. ఆ డేట్ లోపు మీరు అప్లికేషన్ అయితే పంపించవచ్చు.
అలాగే ఈ యొక్క Notification ద్వారా భర్తీ చేసినటువంటి పోస్టులకి సంబంధించినటువంటి డీటెయిల్స్ని కూడా ఇక్కడ నోటిఫికేషన్లో ఇచ్చారు. సో ఈ నోటిఫికేషన్లో మనకి కాంట్రాక్చువల్ పొజిషన్స్ ఉన్నాయి, అలాగే అవుట్సోర్సింగ్ పద్ధతిలో భర్తీ చేసినటువంటి పొజిషన్స్ కూడా ఉన్నాయి. సో మీకు టూ టైప్స్ ఆఫ్ వేకెన్సీస్కి సంబంధించి డీటెయిల్స్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకి కాంట్రాక్చువల్కి సంబంధించి ఏమో ఫార్టీ సిక్స్, అవుట్సోర్సింగ్కి సంబంధించి ఏమో సెవెంటీ సిక్స్ వేకెన్సీస్ని అయితే రిక్రూట్మెంట్ అనేది చేస్తున్నారు. టోటల్గా వన్ ట్వంటీ టూ వేకెన్సీస్కి ఈ Notification రిలీజ్ అయింది. ఇందులో మనకి ఇక్కడ పోస్టుల వారీగా వేకెన్సీస్ ఇచ్చారు. సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్కి సంబంధించి పోస్టులకి సెలెక్ట్ అయితే thirty four thousand five hundred eighty rupees salary pay చేస్తారు. స్టోర్ అటెండర్ ఉద్యోగాలు, స్టోర్ అటెండర్కి సంబంధించి fifteen thousand, speech therapist forty thousand, psychiatric social worker వచ్చేసి thirty eight thousand, O T technician twenty three thousand, office subordinate అంటే అటెండర్ ఉద్యోగాలు అని చెప్పాను కదా, సో వీళ్ళకి వచ్చేసేమో ఫిఫ్టీన్ థౌజండ్, మీకు ఫోర్టీన్ వేకెన్సీస్ అనేవి కేటాయించారు. సో ఈ విధంగా జనరల్ డ్యూటీ అటెండర్ ఉద్యోగాలు ఉన్నాయి fifteen thousand, emergency medical technicians twenty eight thirty two thousand salary. So మనకి సాలరీస్ అయితే మనకి భారీ స్థాయిలోనే ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ మీరు చూడొచ్చు, కాంట్రాక్చువల్ పొజిషన్స్ అయినా కానీ అవుట్సోర్సింగ్ పొజిషన్స్ అయినా కానీ మనకి సాలరీస్ అయితే పర్వాలేదని చెప్పుకోవచ్చు. ఇక్కడ మెయిన్గా నేను ఫోకస్ చేసేది ఏంటి అంటే ఏదైతే టెన్త్ క్లాస్ అర్హతతో మనము అప్లై చేసుకున్నటువంటి jobs ఉన్నాయో ఆఫీస్ సబార్డినేట్ కానీ జనరల్ డ్యూటీ అటెండర్ కానీ, సో ఇలాంటి jobs ఏవైతే ఉన్నాయో సో వాటి గురించి మాత్రమే ఈ వీడియోలో మీకు డిస్కస్ చేయడం అనేది జరుగుతుంది. అంటే టెన్త్ క్లాస్ అర్హతతో మనం అప్లై చేసే jobs ఏవైతే ఉంటాయో సో వాటి గురించి మాత్రమే చెప్తున్నాను మీకు. ఎందుకంటే ఎగ్జామ్ లేదు ఎగ్జామ్ లేదు డైరెక్ట్గా అప్లికేషన్ పంపించాలి. షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళకి మీకు సెలక్షన్ ఎలా ఎలా చేస్తారో కూడా మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. సో మనకి ఇక్కడ ఆఫీస్ సబార్డినేట్ అలాగే మార్చురీ అసిస్టెంట్ అని చెప్పేసి ఏదైతే jobs ఉన్నాయో సో వీటికి మీరు ఏంటంటే qualification just tenth class S S C అనేది పాస్ అయితే అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఎటువంటి ఎక్స్ట్రా సర్టిఫికేట్లు కానీ ఎక్స్పీరియన్స్ కానీ అవసరం లేదు. జనరల్ డ్యూటీ అటెండర్ ఉద్యోగాలు ఉన్నాయి కదా, సో వీటికి కూడా మీరు ఎస్ఎస్సి అంటే టెన్త్ క్లాస్ అనేది పాస్ అయితే అప్లై చేయొచ్చు అనమాట. సో ఈ విధంగా మనకి ఇక్కడ ఎలిజిబిలిటీ డీటెయిల్స్ ఇచ్చారు. స్టోర్ అటెండర్ ఉద్యోగాలకు కూడా జస్ట్ టెన్త్ అనేది పాస్ అయితే సరిపోతుంది అనమాట. మీకు ఎటువంటి ఎగ్జామినేషన్ అయితే పెట్టట్లేదు. ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్ ఎలా జరుగుతుందంటే చూడండి, టోటల్గా మనకి హండ్రెడ్ మార్క్స్కి సంబంధించి వేటేజీ తీస్తారు. సో అది ఎలా తీస్తారంటే seventy five percentage will be allocated for aggregate marks obtained in the all the years in qualifying examination. అంటే మీరు ఏదైతే పర్టికులర్గా క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ అంటే మీరు టెన్త్ క్లాస్ అనేది చదువుతారు కదా, సో టెన్త్ క్లాస్ మార్క్స్కి సంబంధించి సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ వేటేజీ అనేది టెన్త్ మార్క్స్కి ఇస్తారు. సో దాన్ని బేస్ చేసుకునే మార్క్స్ని కన్సిడర్ చేస్తారనమాట. సో మిగతా అదంతా కూడా ఇక్కడ మనకి ఆ డీటెయిల్స్ ఇచ్చారు, ఎలా సెలెక్షన్ చేస్తారు ఏంటి అనేది. సో మెయిన్గా మనకి టెన్త్ క్లాస్లో మంచి మెరిట్ ఉంటే మీకు జాబ్ అనేది వచ్చేస్తుందన్నమాట.
ఇక్కడ మనకి టర్మ్స్ అండ్ కండిషన్స్కి సంబంధించి మీరు అప్లికేషన్ పెట్టుకోవడానికి ఏమేమి డీటెయిల్స్ని ఫిల్ చేయాలి అన్నీ కూడా ఇక్కడ వాళ్ళు క్లియర్గా నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరిగింది. సో మనము ఎలా అప్లై చేయాలో అది కూడా ప్రాసెస్ చూద్దాం ఇప్పుడు. అయితే ఒక జాబ్స్కి మనము ఎలా అప్లికేషన్స్ పెట్టుకోవాలి, ఈ Notification మనకి ఎక్కడి నుంచి వచ్చింది, ఏ అడ్రస్కి మనము అప్లికేషన్ పంపించాలి అంతా కూడా మనకి ఇక్కడ క్లియర్గా అయితే ఇచ్చారు. సో మనకి Government of Andhra Pradesh Health Medical and Family Welfare Department నుంచి అయితే ఈ Notification రావడం జరిగింది. సో మనకి ఇక్కడ అప్లికేషన్ ఫామ్ అయితే ఇచ్చారు, మీకు కనిపిస్తుంది కదా. సో ఇది మనము ప్రింట్అవుట్ తీసుకోవాలి. సో మీరు మీ దగ్గర ఉన్నటువంటి నెట్ సెంటర్కి వెళ్ళి లేదా మీ సేవకి వెళ్ళేసి ప్రింట్అవుట్ తీసుకుని మనకి టోటల్గా ఎన్ని పేజెస్ ఉంది అంటే ఫోర్ పేజెస్ ఉంది. సో ఓకేనా, ఫోర్ పేజెస్ అనేవి మీరు ప్రింట్అవుట్ తీసుకోవాలి. ఇందులో అన్ని డీటెయిల్స్ ఎటువంటి మిస్టేక్స్ లేకుండా కంప్లీట్గా అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసేసి సో మీరు డైరెక్ట్గా అప్లికేషన్కి సంబంధించి అప్లికేషన్ ఫామ్ పైననే మీరు ఫోటోగ్రాఫ్ అనేది అతికించేసి సో మీరు డైరెక్ట్గా నేను చెప్పినటువంటి అడ్రస్కి వెళ్ళేసి అప్లికేషన్ అనేది సబ్మిషన్ చేస్తే సరిపోతుంది. జాబ్స్కి అప్లై చేసుకోవాలనుకున్నటువంటి క్యాండిడేట్స్ మీరు అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకుని కంప్లీట్గా ఫిల్ చేసేసి దానికి రెలవెంట్ డాక్యుమెంట్స్ ఏమేమి అటాచ్ చేయాలో నోటిఫికేషన్లో ఇచ్చారో అన్నీ కూడా అటాచ్ చేసేసి అన్నీ కూడా జిరాక్స్ కాపీసే పంపాలి. సో మనకి అడ్రస్ వచ్చేసి ఇక్కడ ఇచ్చారు చూడండి నోటిఫికేషన్లో, the office of the principal doctor Yellapragada Subbarao government medical college Eluru అని చెప్పేసి ఇచ్చారు కదా. సో ఈ అడ్రస్కి అయితే మీరు అప్లికేషన్ అనేది స్పీడ్ పోస్ట్ అయితే చేయండి. లేదు మాకు దగ్గరగా ఉంది అనుకుంటే మీరు డైరెక్ట్గా వెళ్ళేసి అక్కడ మీకు స్పెసిఫైడ్ కౌంటర్స్ అయితే ఉంటాయి. సో అక్కడ మీరు సబ్మిషన్ చేయాలి ఆఫీస్లో. సో మోస్ట్లీ మీరు అక్కడికి వెళ్ళి సబ్మిషన్ చేయడానికి అయితే ట్రై చేయండి. సో మనకి అప్లికేషన్ ఫామ్ వెబ్సైట్లో కూడా పెట్టారు. ఏలూరుకి సంబంధించినటువంటి ఏదైతే డిస్టిక్ ఉందో అక్కడికి సంబంధించినటువంటి క్యాండిడేట్స్కి మీకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా నాన్ లోకల్ కిందకి అయితే రావడం జరుగుతుందన్నమాట. సో మీకు ఎటువంటి ఎగ్జామ్ లేదు, అటు అలాగే ఎటువంటి ఇంటర్వ్యూ కూడా ఉండదు. డైరెక్ట్గా సెలక్షన్ చేసి పోస్టింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఎందుకంటే జాబ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఈ రోజుల్లో. మీకు కాంట్రాక్ట్ అయినా అవుట్సోర్సింగ్ అయినా ఏదైనా పర్వాలేదు అనుకుంటే సో డెఫినెట్గా అయితే ట్రై చేయండి. ట్రై చేయడంలో అయితే తప్పులేదు. సో ప్రతి డిస్టిక్ల వారీగా మనకి రిక్రూట్మెంట్ అనేది చేస్తున్నారు మీరు రీసెంట్లీగా గమనించినట్లయితే. సో కాబట్టి మీ జిల్లాకి సంబంధించి కూడా నేను అప్డేట్ చేస్తాను. సో మర్చిపోకుండా మీ డిస్టిక్ నేమ్ అనేది నాకు కామెంట్ రూపంలో తెలపండి. సో ఇది మనకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఈ యొక్క గవర్నమెంట్ ఏదైతే ఉందో మెడికల్ కాలేజీకి సంబంధించి కానీ ఇలాంటి సంస్థలలో ఈ జాబ్స్ని అయితే ఫిల్ చేస్తున్నారు. సో ఇంకా మీకు Notification రిలేటెడ్గా కానీ ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ రూపంలో అడగండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఒక వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much guys. Friends, మీ అందరికీ శుభవార్త. ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు ఆన్లైన్ డిగ్రీ ప్రోగ్రామ్స్ని అయితే ఆఫర్ చేస్తున్నారు. ఎంబీఏ, ఎంసీఏ, ఎంఏ సోషాలజీకి సంబంధించి అడ్మిషన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీకు అప్లై లింక్ డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో ఇచ్చాను. ఆ ఫామ్ ఫిల్ చేసి సబ్మిషన్ చేయండి. సో వాళ్ళే మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి మరిన్ని డీటెయిల్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు.